తన లిమిట్స్ అదే తన పరిధిలో తను ఉంటున్నారు సార్. మీకు కొన్ని విషయాలు తెలుస్తలేదు సార్. ఇప్పుడు మీరు పెట్టిన మోడల్స్ వల్ల చాలా అది ఉపయోగించుకుని ఇట్లాంటి పనులు చేస్తున్నారు సార్ చాలా మంది. దీనివల్ల ఇంకా ప్రాణాలు పోయే అవకాశాలు ఉన్నాయి సార్. కాబట్టి నేను మీకు ఛాలెంజ్ అనుకోండి, ఇంకేదైనా అనుకోండి, నేను పవన్ కళ్యాణ్ గారిని అడుగుతున్నాను. పోలీసులు పెట్టిన రిమాండ్ రిపోర్ట్లో కానీ ఎఫ్ఐఆర్ రిపోర్ట్ కానీ ఇప్పుడు ప్రజెంట్ కేసులో కారులో నుంచి వచ్చి వస్తువు రావడంతోనే శివకుమార్ మీద కారులో నుంచి రాడ్డు తీసి, కారులో నుంచి ఇంకా కర్రలు తీసి, ఇంకొన్ని సామాను తీసి పండు అతని అనుచరులు వెంటనే వెళ్ళిపోయి అతని మీద అటాక్ చేసి కొట్టేశారు, చంపేపోయారు, అతను పడిపోయారు. స్థానికులు భయంతో కేకలేదంటే వచ్చంట అతను తీసుకెళ్లిపోయారని చెప్పేసి మీరు రిమాండ్ రిపోర్ట్ లో పెట్టారు. ఇది మొత్తం అబద్ధం అని చెప్పి నేను అంటున్నాను. కాబట్టి గౌరవనీయ పవన్ కళ్యాణ్ గారు, మీరు ఇది ఈ కేసు వాస్తవం అని చెప్పి మీరు నిరూపించగలుగుతారా సార్? లేదు అంటే మీ పేరు ఉపయోగించుకుని ఇట్లాంటి దుర్మార్గాలు చాలా జరుగుతూ ఉంటాయి సార్. కాబట్టి రౌడీ అంటమా అని ముద్ర వేసి ఇట్లాంటి పాపాలు పనులు చేయకండి సార్. అది నిజమా కాదో సరిగ్గా విచారించి న్యాయం చేయండి సార్. అలాగే డీజీపీ గారు కూడా మీరు కూడా sir technical evidence okay sir, కరెక్టే. ఆ టెక్నికల్ ఎవిడెన్స్ లో కూడా కొన్ని లోపాలు ఉన్నాయి సార్, అవి కూడా సరి చేసుకోండి సార్. క్రైమ్ రేట్ తగ్గాలి అంటే ఫాల్స్ కేసులు పెట్టి రౌడీ షీట్ వాళ్ళని జైల్లో అయితే తగ్గదు సార్. ఫ్రెండ్లీ పోలీసింగ్ ఉండాలి సార్, పోలీస్ వ్యవస్థ మీద నమ్మకం ఉండాలి సార్. అట్లాగే సార్ దయచేసి కూటమి ప్రభుత్వము ఇట్లాంటి మళ్ళీ రిపీట్ చేయొద్దు సార్. చేసే వరకు చర్యలు తీసుకోండి సార్. ఈ కేసులో వాస్తవం ఉందో లేదో పరిశీలించండి సార్.
మీడియా వాళ్ళకి మీడియా వాళ్ళకి చెప్పు.
ఏం సార్ దగ్గరికి వచ్చారంట సార్. ఎవరు ఈ రౌడీ షీట్ ఉన్న అతని పేరేంటి శివకుమార్ మాట్లాడదామని వచ్చారంట. అప్పుడు మా తమ్ముడు ఇంట్లో లేరంట. కొంచెంసేపటికంట మా తమ్ముడు కాళ్ళలో, మా తమ్ముడు అతని అనుచరులు కాళ్ళలో వచ్చారంట. వచ్చి రావడంతో శివకుమార్ గారిని శివకుమార్ని చూసి కోపంతో రగిలిపోయి కాళ్ళలో ఉన్న రాడ్లు అవన్నీ తీసుకెళ్లి అతను తల పగల కొట్టేశారు, అతను అతన్ని పొట్టలో కొట్టేశారు, ఇది చేశారు అది చేశారు అని చెప్పేసి కొత్త కథ మొత్తం అల్లించేసి త్రీ not seven case పెట్టి జైలుకు పంపించారు సార్. ఇప్పుడు మేము అనేది ఏంటంటే అసలు మా తమ్ముడి తప్పు చేయలేదు, మిగతా ఇద్దరు కూడా మిగతా వాళ్ళకి ఎవరికి సంబంధం లేదు. అసలు ఇచ్చిన గవర్నమెంట్ హాస్పిటల్ ఇంటిమేషన్ లో కూడా తను చెప్తున్నారు గవర్నమెంట్ హాస్పిటల్లో ఏమని అన్నోన్ పర్సన్ అటాక్ చేశారు అని చెప్పి గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా తను చెప్పారు. ఆ గవర్నమెంట్ హాస్పిటల్ అన్నోన్ అని చెప్పి పర్సన్ అటాక్ చేశారని చెప్పి అతను చెప్తుంటే పోలీస్ వారు మా తమ్ముడిని మిగతా వాళ్ళని ఈ కేసులో చేర్చేస్తారు. ఎట్లా చేరుస్తారు సార్ వీళ్ళు? వీళ్ళకి వీళ్ళే రాసేసుకుని వీళ్ళకి వీళ్ళే ఇష్టం లేని పేర్లు సబ్మిట్ చేసుకుని ఇట్లా ఇట్లా మానసిక హింస పెడుతున్నారని చెప్పి అంటున్నాను సార్.
రౌడీ షీట్ ఉన్నంత మాత్రాన.
రౌడీ దగ్గర నన్ను మాత్రం ఇట్లా పనులు చేయొచ్చా సార్? సార్ రౌడీ థియేటర్లకే సంఘ విద్రోహ శత్రులకు చట్ట వ్యతిరేక శత్రులు అని చెప్పి ఉంటే సార్ కేటగిరీస్. అప్పుడు డివైడ్ చేసి మాట్లాడాలి సార్. అనుభవం ఉంది కదా అని చెప్పేసి పదానికి అర్థం తెలుసుకోకుండా ప్రతి దానికి రౌడీలు రౌడీలు వాళ్ళ మీద ఉక్కుపాదం మోపండి, వీళ్ళ మీద ఉక్కుపాదం మోపండి అని చెప్పేసి ఇష్ట సంబంధం లేని కేసులు పెట్టేసి మనుషుల్ని హైలైట్ చేసి వాళ్ళ జీవితాలను నాశనం చేసేసి ఎంతమంది జీవితాలు ఇంకా నాశనం చేస్తారో నాకు అర్థం కాదు. రౌడీ ఎందుకు కట్టారు కట్టారు వాళ్ళ కర్మ బాగా కట్టారు. కాబట్టి ఇంకా ప్రతి దానికి వాళ్ళకి సంబంధం సార్, ప్రతి దాంట్లో వాళ్ళు ఇన్వాల్వ్ చేయాలా సార్? ఇప్పుడు ఈ ఫాల్స్ కేసే కాదు సార్, ఇది చేసిందే తప్పుడు పని. మళ్ళీ తప్పుడు పనికి మళ్ళీ దీనికి పబ్లిసిటీయా సార్? మరిపించుకుని తీసుకెళ్లాలని చెప్పేసి ఇంకా సార్ ఇంకా మీడియాలో చెప్తున్నారు, మహా న్యూస్ లో అనుకుంటా, ఎన్టీవీలో, సాక్షిలో చెప్తున్నారు వైసీపీకి సంబంధించిన ఆ రౌడీ అంట. మా వాడు ఏ పార్టీకి సంబంధించిన వాడు సార్? వైసీపీకా, టీడీపీకా, జనసేనకా? మా వాడు ఏ పార్టీకి సంబంధించిన వాడు కాదు, పార్టీలో తిరిగే వ్యక్తి కాదు మా వాడు.
దయచేసి మీరు అట్లాంటి చెప్పండి.
కావాలని చెప్పి ఒక పార్టీకి అంటగట్టి ఇలాగ సంఘ విద్రోహ శక్తిగా తయారు చేస్తున్నారు సార్. మా వాడు ఎప్పుడో టిక్ టాక్ వీడియోలు చేశాడు సార్ గతంలో. అతను షార్ట్ షార్ట్ ఫిలిం లో కూడా నటించాడు విలన్ గా. కాబట్టి టిక్ టాక్ వీడియోలు చేశారు. ప్రతి కేసుల్లో సంబంధం లేని కేసులో కూడా మా ఓడి పేర్లు పెట్టేసి ఆ టిక్ టాక్ వీడియోలేమో ఆ మీడియాలో పెట్టేసి ఇతను రౌడీ, ఇతను రౌడీ, బెజవాడ రౌడీ అంటే పబ్లిసిటీ ఎందుకు ఇస్తున్నారు సార్? నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడే కాదు సార్, మళ్ళీ చెప్తున్నారు, టీవీలో చెప్తున్నారు, దందాలు, సెటిల్మెంట్లు, ఇంకేంటి గంజాయి అమ్మకాలు చేసంటే కోట్లు కోట్లు సంపాదించేశారంట ఆస్తులు సార్. నాకు నేను అడుగుతున్నాను సార్, ఇతను నాకన్నా రెండు సంవత్సరాలు చిన్నోడు, ఎక్కడ కోట్ల ఆస్తులు సంపాదించారు, ఎక్కడ ఏమేమి బిల్డింగులు కట్టారు, ఆ ఉన్న డబ్బు అంతా ఎక్కడ దాచారు సార్? గంజాయిలు అమ్ముకుని సెటిల్మెంట్లు చేసి దందాలు చేసి ఎక్కడెక్కడ దాచారు డబ్బులు? చెప్పమని చెప్పండి పోలీస్ వాళ్ళని. రాస్తున్నారు కదా సార్ రిమాండ్ రిపోర్ట్లో, ఎక్కడ చేశారు దందాలు సెటిల్మెంట్లు చెప్పండి మీరు. మీకు ఇష్టం వచ్చినట్టు రాసేస్తారా? మీరు చేసిన తప్పుడు పని. అతనే కంప్లైంట్ వాళ్ళు అమ్మగారు చెప్తున్నారు, కంప్లైంట్ దాచేశారు మీరు, మీకు ఇష్టం వచ్చారు కంప్లైంట్.